Hi friends, welcome to our channel. మనకి ఇక్కడ సాహిత్య అకాడమీకి సంబంధించినటువంటి మనకు వెబ్సైట్ కూడా మీకు ఓపెన్ చేసి ఒరిజినల్గా చూపిస్తున్నాను. ఒకసారి ఇక్కడ చూడండి. ఎందుకంటే మినిస్ట్రీ ఆఫ్ కల్చర్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అటువంటి నోటిఫికేషన్. ఇక్కడ నేను ఫేక్ రియల్ అని చెప్పడానికి నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అటువంటి నోటిఫికేషన్లను చూపించి మీకు క్లియర్గా అనేది అప్లికేషన్ అనేది చెప్తాను. ఎందుకంటే ఫేక్ are real కూడా ఉంటుంది కదా, కామెంట్స్లో అడుగుతుంటారు ఫేక్ are real నిజమో కాబోద్దామా అని అడుగుతున్నారు కదా. ఇక్కడ చూడండి, లేటెస్ట్ అడ్వర్టైజ్మెంట్ టెండర్. ఇక్కడ చూడండి, ఇన్వైట్ అప్లికేషన్స్ చూడండి, invite applications post direct recruitment basics September last. చూసారు కదా, ఇక్కడ నోటిఫికేషన్ అనేది క్లియర్గా అనేది కనిపిస్తుంది కదా. అంటే మనకు ఒరిజినల్ డాక్యుమెంట్స్కి సంబంధించినటువంటి ఒరిజినల్ పోస్ట్కి సంబంధించిన విషయాల్ని నేను ఇక్కడ క్లియర్గా అనేది మెన్షన్ చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ నోటిఫికేషన్లోకి వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, మరి ఒరిజినల్కి సంబంధించినటువంటి వెబ్సైట్ చూపించిన తర్వాత మనకు నోటిఫికేషన్ ఏముందనేది కూడా చూద్దాం. సాహిత్య అకాడమీ నేషనల్ అకాడమీ ఆఫ్ లెటర్స్కి సంబంధించినటువంటి విభాగంలో మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. Recruitment notice. Sahitya Akademi is autonomous organisation under Ministry of Culture, Government of India as Indians primary liberatory. మనకి సంబంధించినటువంటి నోటిఫికేషన్లో మనకు పూర్తి డీటెయిల్స్తో వర్క్షాప్కి సంబంధించినటువంటిది, అంటే ఎక్కువగా లెంత్గా చదివితే కూడా క్లారిటీగా కొంతమంది కూడా through awards, library programs, workshop సంబంధించినటువంటి పోస్టులు అనేది మెన్షన్ చేశారు. ఇక్కడ ఎన్ని రకాల పోస్టులు ఉన్నాయో ఒకసారి చూసుకుందాం. 11 రకాలైనటువంటి పోస్టులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది మెన్షన్ చేశారు. అందులో డిప్యూటీ సెక్రటరీ, తర్వాత regular secretary, assistant editor, publication assistant, sub editor, program assistant. ఇక్కడ సంబంధించినటువంటి మొత్తం పూర్తిగా junior clerk, multi tasking staff సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్తో సహా మనకనేది మనకు నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది. వాళ్ళకి సంబంధించినటువంటి పోస్టులు చూసుకున్నట్లయితే అన్రిజర్వ్డ్, ఎస్సీ, ఎస్టీ, బీసీ మొత్తం సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇక్కడ రిజర్వేషన్ ప్రకారం కూడా ఎన్నెన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయో కూడా మెన్షన్ చేశారు. ఎక్కడ ఉంటే ఆఫీస్ ఎక్కడ పంపించాలి, మనకు వర్కింగ్ ఎక్కడ ఉంటుంది అనేది కూడా లొకేషన్ కూడా మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే హెడ్ ఆఫీస్ మెన్షన్ చేశారు. మన వర్కింగ్ అనేది కూడా పోస్టింగ్ వచ్చిన తర్వాత క్లియర్గా డిక్లేర్ ఇస్తారు. పే లెవెల్ ప్రకారం లెవెల్ ప్రతిదీ లెవెల్ 1 ప్రకారం లెవెల్ 6, 7 మొత్తం పే లెవెల్ ప్రకారం మనకు శాలరీ ఉంటుందని కూడా మెన్షన్ చేశారు. 67,000 నుంచి 2,08,000 వరకు క్లియర్గా మెన్షన్ చేశారు. లాస్ట్ మళ్ళీ మన 10th క్లాస్కి సంబంధించినటువంటి జూనియర్ ఇంటర్కి సంబంధించినటువంటి పోస్టులు చూసుకున్నట్లయితే ఇక్కడ junior clerk, multi tasking staff ఉంది కదా. ఇక్కడ అనేది మనకి 10th class, intermediate, డిగ్రీతో సంబంధించినటువంటి మొత్తం పూర్తి డీటెయిల్స్ ఉన్నటువంటి నోటిఫికేషన్ ఇది. ఈ కింద కనిపిస్తున్నటువంటి సాహిత్య అకాడమీ gov.inలోకి వెళ్తే మనకి ఇంతకుముందు చూపించిన ఒరిజినల్గా ఆ వెబ్సైట్లోకి వెళ్తే మనకు 10th class మీద ఉన్నటువంటి పోస్టులు ఏవి ఉన్నాయి, ఇంటర్ మీద ఉన్నటువంటి పోస్టులు ఏమి ఉన్నాయి, డిగ్రీ మీద ఉన్న పోస్టులు ఏమన్నది క్లియర్గా అనేది అందులో క్లియర్గా మెన్షన్ చేస్తారు. ఇక్కడ చూసుకున్నట్లయితే 18th last 18,000 నుంచి 56,000 వరకు మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించినటువంటి 10th class సంబంధించినటువంటి పోస్టింగ్గా మెన్షన్ చేశారు. జూనియర్ క్లర్క్ కూడా ఇంటర్మీడియట్ లెవెల్లో ఉంటుంది. ఇక్కడ 19,900 నుంచి 63,200 వరకు శాలరీ ఉంటుందని కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ అసిస్టెంట్, జనరల్ అసిస్టెంట్ కూడా ఇంటర్మీడియట్, ఇట్లా ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి 10th class సంబంధించినటువంటి రిజర్వేషన్ ఏవి ఉన్నాయి, వాటికి సంబంధించిన డీటెయిల్స్ మనకి ఆ అకాడమిక్లో క్లియర్గా మనకు సాహిత్య అకాడమీ డైరెక్ట్ కొట్టేస్తే మనకు లింక్లో ఓపెన్ అవుతుంది. అక్కడ తర్వాత మనం పోస్టింగ్ అనేది అప్లై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఒకవేళ డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, ఆ కామెంట్కి నేను రిప్లై కూడా ఇస్తాను.